హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి నెక్లెస్ ప్యాటర్న్ అండి. ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతున్న శారీ కలెక్షన్ అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి టోటల్ మనకి జార్జెట్లో వచ్చేస్తుంది. ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి. దీనిలో వీవింగ్ ఏమీ ఉండదు. టోటల్ మనకి ఫాయిల్ ప్రింటే వచ్చేస్తుంది. మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంది. సాఫ్ట్ జార్జెట్లో వచ్చేసింది. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది అండ్ టోటల్ ఫాయిల్ ప్రింట్ ఇలా నెక్లెస్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఇలానే వచ్చేస్తుందండి. బార్డర్స్ కూడా మనకి మంచి కాంట్రాస్ట్ షేడ్లో ఇచ్చేసారు. ఇలా వచ్చేసింది శారీ. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 550 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు ఈ ప్యాటర్న్లో ఇచ్చేసారు. సేమ్ డిజైన్ మనకి బార్డర్ డిజైన్ అనేది ఇలా కంటిన్యూ అవుతుంది పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా ఇచ్చేసారు. కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజే ఇచ్చేసారు. జార్జెట్, మంచి జార్జెట్ క్లాత్. జార్జెట్ క్లాత్ పై టోటల్ ఫాయిల్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. ఇదంతా ఫాయిల్ ప్రింట్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇలా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి బ్రైట్గా ఉండే గ్రీన్కి ఎల్లో, లెమన్ ఎల్లో షేడ్లో మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. అండ్ మీకు గిఫ్ట్ పర్పస్ కూడా బెస్ట్ ఆప్షన్ అండి ఇవైతే. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ 8 కలర్స్ ఉన్నాయి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి. చాలా బాగుంటుంది. వాషబుల్ శారీసే, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఈ ప్యాటర్న్లో వచ్చేసింది. వైన్ షేడ్ అండి. వైన్ షేడ్కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్లో బోర్డర్స్ అనేది హైలైట్ చేశారు. And blouse same copper sulphate బ్లూలోనే blouse. Soft georgette quality చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి, లైక్ మనకి డార్క్ బ్లూ షేడ్ అండి. Navy blue shade, navy blue షేడ్లో డార్క్ షేడ్ అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి 550 free shipping. Sari pattern అంతా ఇలా వచ్చేస్తుంది. ఇదే టైప్ కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి purple shade, like brinjal shade. Brinjal shade చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇలానే వచ్చేసిందండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగున్నాయి. మంచి party wear sarees. సాఫ్ట్గా ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ కూడా సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ ఓన్లీ 550 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి 550, free shipping. Next one అండి, green shade, like parrot green shade అండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు, సారీ, బార్డర్స్ వచ్చేసి మనకి రాయల్ బ్లూ షేడ్లో, dark royal blue shade and blouse. Colours అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది రాణి పింక్ షేడ్ అండి. రాణి pink shade, highlight colour combinations. Dark navy blue షేడ్లో బార్డర్స్ అనేది ఇచ్చేసారు. బ్లౌజ్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. వాషబుల్ ఐటమేనండి, ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ షేడ్. బ్లూ షేడ్కి పింక్ కలర్ బార్డర్స్, రాణి pink shade borders, blouse blue shade అండి. దీనిలో బ్లాక్ కలర్ రాలేదండి. ఎల్లోకి purple shade, purple shade borders అనేది ఇచ్చేసారు. ఇది బ్లౌజ్. కలర్స్ చాలా బాగున్నాయి. ఎవరికి నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంతకు ముందు చూపించానండి ఈ ప్యాటర్న్. సేమ్ మనకి నెక్లెస్ ప్యాటర్న్లోనే వచ్చేస్తుంది. డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంది. ఇలా వచ్చేసింది. Dark bottle green shade, dark bottle green షేడ్కి ఈ టైప్లో ప్యాటర్న్ అనేది వచ్చేస్తుంది, లైన్స్ ప్యాటర్న్. అండ్ బార్డర్స్ అండి, బార్డర్స్ ఇలా వచ్చేసారు. పైన సైడ్ బార్డర్ వచ్చేసి ఈ టైప్లో వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది కాదు, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఈ స్టైల్లో వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ సేమ్ ప్యాటర్న్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దీనిలో 3 కలర్స్ ఉన్నాయి. ఇది కృష్ణా బ్లూ షేడ్లో వచ్చేసింది. ఎల్లో కలర్లో మనకి blouse, yellow colour blouse, sorry borders and blouse. Blouse కూడా ఎల్లో కలరే ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది కూడా డిఫరెంట్గా వచ్చేసింది బ్లౌజ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఇది బల్క్ స్టాక్ ఉంది. ఎన్ని శారీస్ కావాలన్నా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు బోనాల పండుగకి కూడా చాలా బాగుంటాయండి శారీస్. ఇలా వచ్చేస్తుంది. పెట్టుబడికి కానీ బోనాల పండుగకి కానీ చాలా బాగుంటాయి. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్కి లైక్ ఇది Green and yellow mixed shade టైప్లో ఉంది. బార్డర్ ఇలా వచ్చేసింది. బార్డర్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. ఈ కలర్ మాత్రం మనకి బల్క్ స్టాక్ ఉంది. ఎన్ని శారీస్ కావాలన్నా ఆర్డర్ చేసేసుకోవచ్చు. సింగిల్ కలర్ కాంబినేషన్లో 550 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching.